Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరమైన పరిణామాలు అనేకం చూస్తున్నాం. మంచి పొజిషన్లో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు సైతం ఇప్పుడు అధికార పార్టీ వైఎస్ jagan గారి అడుగుల్లో అడుగులు వేసి నడవాలని అనుకుంటున్నారు. ఇది ఒక గొప్ప సూచిక, గొప్ప మార్గదర్శనం కూడా. తాజాగా ఐఏఎస్ చదివిన వాళ్ళు, ఐపీఎస్ చదివిన వాళ్ళు రాజకీయాల్లోకి పెద్దగా రాణించాలనుకోరు, అసలు రావాలనుకోరు. ఎందుకంటే వాళ్ళ షెడ్యూల్స్ వాళ్ళకు చాలా టైట్గా ఉంటాయి. ఒకవేళ రాజకీయాల్లోకి రావాలంటే గవర్నమెంట్కి సంబంధించిన ఆ క్యాడర్, ఆ పదవిని పూర్తిగా వద్దు అనుకొని రిజైన్ చేసుకొని మళ్ళీ మనం రాజకీయాల్లోకి రావాలి. ఇప్పుడు అదే పని చేస్తున్నారు ఒకరు. అవును, andhra pradesh సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు సీనియర్ ఐఏఎస్ అధికారి ఎండి Imtiaz. స్వచ్ఛందంగా పదవికి విరమణ చెప్పి Imtiaz గారు అధికార పార్టీ వైసీపీలోకి వచ్చి కండువా కప్పుకోవడం జరిగింది. సెర్ప్ సీఈఓగా, మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించేందుకు ముఖ్యమంత్రి jagan ఇంతియాజ్కు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. మంచి పనితీరు, క్రమశిక్షణ, డిసిప్లిన్ లాంటివి ఈయనలో చాలా ఎక్కువగా ఉండటంతో ముఖ్యమంత్రి వారి దగ్గర పనిచేయాలని, ఈయన సమక్షంలో అధికార పార్టీలో ప్రజలకు మరింత మంచి జరగాలంటే మంచి వాళ్ళు రావాలి అనే ఉద్దేశంతో ఏకంగా పదవికి, ఆయన ఉద్యోగానికి గుడ్ బై చెప్పి పదవి విరమణ చేసి Imtiaz గారు అధికార పార్టీలోకి చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించిన regional coordinator Ramasubbareddy, Kurnool MLA Hafeez Khan తదితరులు పెద్దలు అంతా పాల్గొన్నారు. శభాష్ Imtiaz అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా భుజాలు తరిమి కౌగిలించుకోవడం జరిగింది. మంచి మనసుతో ఎవరైనా పార్టీలోకి రావచ్చని, 10 మందికి మంచి సహాయం అందించే లక్ష్యం ఉన్న ఏ ఒక్కరైనా రావచ్చు పార్టీలోకి అని కూడా ఈ సందర్భంగా ఒక మంచి నీతిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి అయితే రాష్ట్రానికి, ప్రజానీకంకు తెలియపరచడం జరుగుతుంది. ఏదేమైనా మంచితనం ఉండాలి, నడిపించే తత్వం ఉండాలి. స్థాయి ఏదైనా, గొప్పగా ఉద్యోగం ఏదైనా వాటిని రిజైన్ చేసైనా సరే వచ్చే దమ్ము కూడా ఉండాలి. ఏదైనా Imtiaz గారికి కంగ్రాచులేషన్ చెప్తూ ఈ వీడియోకి లైక్ కొడదాం.